మీద దృష్టి పెట్టాలనేటువంటి ఒక ఆలోచనతో పనిచేయడం ప్రారంభిస్తుంది.
తిరుచానూరు Padmavathi Devi అమ్మవారికి జరుగుతున్న సారె సంత సమర్పణ బ్రహ్మోత్సవాల్లో భాగంగా తణుకు పట్టణానికి చెందిన చేనేత కార్పొరేషన్ మాజీ చైర్మన్ Vavilala Sarladevi, Venkata Ramesh దంపతులు శనివారం భక్తి శ్రద్ధలతో సారె సమర్పించారు. ప్రతి ఏడాది లాగానే ఈసారి కూడా దేశం నలుమూలల నుంచి పద్మశాలి ప్రముఖులు పాల్గొన్నారు. తిరుపతిలోని అఖిల భారత పద్మశాలి కళ్యాణ మండపంలో ఉదయం శ్రీ వెంకటేశ్వర స్వామి అమ్మవార్ల కళ్యాణం అనంతరం మధ్యాహ్నం తిరుచానూరులో మంగళ వాయిద్యాల మధ్య సుమంగళి ద్రవ్యాలు, చీర, పసుపు కుంకుమలతో సారెను ప్రభుత్వ లాంఛనాలతో సమర్పించారు. మాజీ మంత్రి మురుగుడు హనుమంతరావు, TTD Board సభ్యులు, పద్మశాలి సంఘ నాయకులు పాల్గొన్నారు.
భారతదేశంలో ఈరోజు యావత్ భారతదేశంలో ఉన్న పద్మశాలీలందరం కూడా ఈరోజు శ్రీ తిరుచానూరు Padmavathi Devi అమ్మవారి గుడి ముందుకు రావడం జరిగింది. ప్రతి సంవత్సరం అమ్మవారి బ్రహ్మోత్సవాల్లో పద్మశాలీలందరం కూడా అమ్మవారికి సారీ చీర ఇవ్వడానికి మేమంతా ఇలా రావడం జరుగుతుంది. దీనికి గవర్నమెంట్ వారు కూడా మాకు ఈ విధంగా లాంఛనాలతో తీసుకెళ్ళడం అనేది చాలా సంతోషం, ఆనందదాయకం. Padmavathi Devi మా ఇంటి ఆడబిడ్డగా, శ్రీ మహావిష్ణువు అల్లుడుగా ప్రతి సంవత్సరం ఇలా సా సారే చీర అమ్మవారికి పసుపు కుంకుమలు అందివ్వడం మా అదృష్టంగా భావిస్తూ అందరం ఇక్కడ ఏకదాటిగా ఒకరిగా అమ్మవారికి ఇలా ఇవ్వడం చాలా సంతోషం, ఆనందం.